పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, ఘనుడై ఉండే ప్రభు యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? ఈ రీతిగా మిమ్మల్ని ఈ విధంగా కలుసుకునే భాగ్యం దేవుడు నాకు అనుగ్రహించిన ఎంతగానో సంతోషిస్తున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావం ఆయనకే చెందునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన విషయంలో శ్రద్ధ వహించి ఉన్నాడు. ఏ విషయంలో నిరుత్సాహపడకుండా, బలహీనపడిపోకుండా, అధైర్యం చెందకుండా దేవుడు నాకు తోడై ఉన్నాడని విశ్వాసం కలిగి ఉన్నలా మన జీవితంలో ప్రతి ఒక్క పరిస్థితులను, అనానుకూల పరిస్థితులను అనుకూలపరిచి సమాధానము, నెమ్మది కలగజేస్తాడు. ప్రియ సహోదరి సహోదర, ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అద్భుత వాగ్దానం చూడడం ద్వారా మనకు నిరీక్షణ, ఒక విశ్వాసం, ధైర్యం కలగజేస్తాడు. ప్రస్తుత పరిస్థితులు దిగులు చెందవద్దు, భయపడవద్దు. ప్రతి విధమైన సమస్యలకు పరిష్కారం దేవునికు అనుగ్రహించబోతున్నాడు. మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత మనందరం కలిసి చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 29వ వచనం. మీ సకలమైన అపవిత్రను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. ప్రియమైన దేవుని సహోదర సహోదరి, ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, ఈ లోకమంతా పాపంతో నిండిపోయింది. అంటే అపవాదికి సమయం గతించిపోయింది కాబట్టి పాపం అనేది అనేక రీతిలో మనిషిని ప్రభావితం చేసి దేవునికి దూరపరుస్తూ, కుటుంబాలను అల్లకల్లోలం చేస్తూ, కరువు, బాధ, వేదన, వ్యాధి బాధలతో సమాధానం లేక, నెమ్మది లేక, ఐక్యత లేక ఇటువంటి బలహీన సాతాను కుటుంబాలలో అలజడి కలగజేస్తున్నాడు. అట్టి కుటుంబాలు సమాధానం లేదు, నెమ్మది లేక, ఐక్యత కోల్పోయి, మన ఆదరణ లేక మరి ఎన్నో రీతిలుగా ఈ లోకపరంగా నష్టపోతున్నారు. కానీ ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం చూస్తున్న ప్రియ సహోదరి సహోదర, దేవునితో మాట్లాడుతున్నాడు. నీ ఈ లోకపరమైన పాపపు జీవితం అంటే వ్యభిచారం అనే పాపపు జీవితం నుంచి, అకస్మాత్తుగా సంభవించి ఈ యొక్క లోకపరమైన వ్యాధి బాధల నుంచి, అదేవిధంగా ఈ యొక్క దోషము, ఈ యొక్క అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, నెమ్మది లేకపోవడం, ఇటువంటి ఈ లోకపరంగా అపవిత్రాత్మ ద్వారా నింపబడుతున్న ప్రతి కుటుంబంలో ప్రతి సహోదరి సహోదరి దేవుడు మాట్లాడుతుంటే, నీలో సకల విధములైన అపవిత్ర నేను వెళ్ళగొట్టేదను, వెళ్ళగొట్టడం కాక నేను మిమ్మల్ని రక్షిస్తానని వాగ్దానం ఇస్తున్నాను. చూడండి, ఎవరు రక్షిస్తారని ఈ లోకంలో? ఆ కరువు, భయంకరమైన వ్యాధి బాధలు, నెమ్మది లేక, ఆర్థికంగా నష్టపోయి, ఉద్యోగం కోల్పోయి, సమాధానం లేక, నెమ్మది లేక, సమాజంలో గౌరవం లేక, ఎవరు ఆదరణ లేక, నెమ్మది లేక మనం ఎవరు పట్టించుకుంటారండి? ఈ లోకంలో ఒక నింద, ఒక మన ఒక వ్యాధి మనం వెంటాడిందంటే ఈ లోక మనుషులు కూడా, మనం బంధువులు కూడా మనకు దూరం అయిపోయారు. కానీ ప్రేమగల దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ లోకపరమైన సకల అపవిత్ర నుంచి నేను విడిపించి విమోచించి నేను రక్షిస్తాను. నీ పాపంతో నీ జీవితం నిండిపోయిందా? పాప జీవితం నీ జీవితం పతనమైపోయిందా? వ్యాధి బాధలతో నువ్వు అనారోగ్య స్థితిలో బలహీన పడిపోయినావా? ఈ లోకపరమైన సమస్తం కోల్పోయి అప్పులనే ఆ ఊబిలో కూరుకుపోయి బయట పడలేకపోతున్నావా? ఆ నిరుద్యోగ స్థితిలో ఉన్నావా? ఒంటరి స్థితిలో ఉన్నావా? ఏం చేయని అర్థం కాని స్థితిలో ఉన్నావా? దేవుడు అంటున్నాడు, నీవు దేవుని విశ్వసించి నమ్మిన యెడల ఆయన వైపు తిరిగిన నీలోన్న ప్రతి ఒక్క పాపము జీవితం నుంచి విడిపించి విమోచించి ఆయనను రక్షిస్తాను వాగ్దానం ఇస్తున్నా. అదేవిధంగా నీ కరువులో, నీ కాటకాలో, నీ కష్టంలో, నీ నష్టంలో, బాధలో దేవుడు నీకు తోడని సకల విధములైన పాప విధం పోగొట్టడమే కాకుండా దేవుడే ధాన్యానికి ఆజ్ఞనిచ్చి నిన్ను అభివృద్ధి పరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరు, ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఈ లోకంలో బలహీనప్పుడు మనం ఎవరు పట్టించుకోరు, కానీ దేవుడిని పట్టించుకుంటున్నాడు. ఈ లోకంలో నువ్వు ఏమి తింటున్నావా, ఏమి చేస్తున్నావా, నీ బలహీనత నిన్ను ఎవరు పట్టించుకోవచ్చు, కానీ దేవుడు నిన్ను పట్టించుకున్నాడు అంటున్నాడు. నీ ధాన్యంకు ఆజ్ఞనిచ్చి నేను నిన్ను అభివృద్ధి పరుస్తా అంటున్నాడు. నీకు కరువు రాని, నీ కుటుంబం కరువు రాదు, నీ పిల్లలు పచ్చు ఉండరు, నీ కుటుంబ స్థితి అవమానపాలు నిందపాలు కాదు. దేవుడు నిన్నే రక్షిస్తాడు, సకల విధములైన అభివృద్ధి కలగజేస్తాడు. ఈ లోకంలో ఘనులైన వారికి పేరు నీకు కలగజేసి నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి దేవుడే ధాన్యానికి ఆజ్ఞనిచ్చి కరువు రానియకుండా నిన్ను నీ కుటుంబాన్ని పోషించబోతున్నా ప్రియ సహోదరి సహోదర. కాబట్టి ఏ విషయంలో నువ్వు భయపడవద్దు, దిగులు చెందొద్దు. దేవుని విశ్వాసం ఉంచు, ప్రార్థన జీవితం కలిగి ఉండు. ఆయన నమ్మితే చాలు, సకల విధములైన అపవిత్రం పోగొట్టి మిమ్మల్ని రక్షించి ధాన్యానికి ఆజ్ఞనిచ్చి నిన్ను నీ కుటుంబాన్ని పోషించి నిత్యము ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నీ జీవితం అనేకులకు మాదిరికరంగా నిలబెట్టబోతున్నాడు. నువ్వు నమ్మిన దేవుని జీవితంలో ఈ కార్యం చూడబోతున్నా. ప్రియ సహోదరి సహోదరు, ధైర్యం కలిగి ఉండండి, విశ్వాసం కలిగి ఉండండి, దేవుని యందు నమ్మిక కలిగి మనం ముందుకు కొనసాగదాం. ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవాదిని మన thanks చెప్పు. ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితం నెరవేరు అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవముల దేవ, సర్వాధికారి, సర్వోన్నతుడా, ఈ ఉదయకాల సమయం ప్రియ మా ప్రియులు ఈ వాగ్దానం చూస్తున్న వారి జీవితంలో అయ్యా నీ పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి అయ్యా. అనేక సంవత్సరాల నుంచి అనేక దినం నుంచి కరువుతో కాటకాలతో ఈ లోకపర అపవిత్రమైన వ్యభిచారం అని, అబద్ధమని, పాప జీవితం బానిసైన వారందరి ప్రభావ మొరపెడుచున్నగా తని మా ప్రియులు ఏ స్థితిలో ఉన్నారు, ఏ పరిస్థితుల్లో వాళ్ళు మొరపెడుచుంటని వాళ్ళ ప్రార్థన ఆలకించి అయ్యా సకల విధములైన అపవిత్ర కుటుంబముల నుంచి, యవన బిడ్డల నుంచి తొలగించి విడిపించి విమోచించి అయ్యా వారిని రక్షించిన విధానం నీకు స్తుతులు స్తోత్రం ప్రభా. అయ్యా మా ప్రియులు ఏ విషయంలో మొరపెడుతున్నారో, ఏ విషయం ప్రార్థిస్తున్నారో, ఏ అవసరం నుంచి మొరపెడుతున్నారో వాళ్ళు అయ్యా అల్లాడిపోతున్న సమస్యల నుంచి వాళ్ళ మొర ఆలకించండి అయ్యా. వారు రక్షించు దేవుడు నీవు తప్ప మాకు ఎవరు లేరు నాయన. మా జీవితం నువ్వే రక్షకుడు ప్రభా. కాబట్టి ప్రతి ఒక్క అపవిత్రం తొలగించి పరిశుద్ధపరిచి వారి జీవితంలో నూతన కార్యం జరిపించమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా కరువుతో, ఆహారం లేక, కాటకాలలో ఇబ్బంది పడుతూ, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బంది వల్ల, అప్పుల సమస్య వల్ల, కుటుంబ పోషణకే భయంకరమైన మరి ఏ ఆధారం లేక కుటుంబ మా ప్రియుల పట్ల నువ్వు అయ్యా నువ్వే ధాన్యానికి ఆజ్ఞ కుటుంబాన్ని పోషించి దీవించి అభివృద్ధి పరిచి ఈ వాగ్దానం చూస్తూ మా ప్రియులని సర్వ సమృద్ధిని నడిపించమని ప్రార్థన చేస్తున్న ప్రభా. రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి, బలహీన బలపరచండి, ఆత్మీయ పడిపోయిన బిడ్డలు తిరిగి లేవనెత్తండి అయ్యా. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా. అయ్యా గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం, మంచి బలము దయచేయండి, సుఖం ప్రసవం దయచేయమంటున్న ప్రభా. గర్భఫలం లేక ఎంతమంది బాబు గర్భం తెరుబడుకుని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల కూరుకులకు విడుదల, విమోచన, రక్షణ కార్యం జరిపించమని అడుగుతున్నాం తండ్రి. మరి యవన బిడ్డలకు మంచి సూటబుల్, మంచి ఉద్యోగం దయచేయండి అయ్యా. మంచి జాబ్స్ వాళ్ళ కుటుంబం దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచమని అడుగుతున్నాం తండ్రి.
అదేవిధంగా తండ్రి వివాహంలో తండ్రి జరగలేక ఎంతోమంది బాధపడుతున్నారు, మంచి సంబంధాల వివాహం నీకు మహిమకర ఘనంగా జరిపించమని అడుగుతున్నాం తండ్రి. అదేవిధంగా తండ్రి ఉదయకాల సమయం వాగ్దానం చూస్తున్న యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో వార్తలు ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుద్ధాత్మ కార్యం ఈ యొక్క వాగ్దానం మా ప్రియుల పట్ల నెరవేర్చి నీ మహిమతో నింపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ వాగ్దానం షేర్ చేస్తున్న వారిలో నీ కనికరం చూపించండి. ఈ కడవరి నుంచి ప్రేమించి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరి జీవితాల ప్రభావ వారి కష్టాన్ని దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కడవరి మినిస్ట్రీస్ ఈ రోజు దేవుని వాగ్దానానికి మనం షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దేవుని సువార్త మీకు అందబడుతుంది. అదేవిధంగా దేవుడు నీతో మాట్లాడి అందరితో మాట్లాడి వారి జీవితం దీవించి ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా ఈ కడవరి మినిస్ట్రీస్ స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరు మీ కష్టాలు దేవుడు నూరంతలుగా ఆశీర్వదించును గాక. ఈ కడవరి మందిర నిర్మాణం గురించి ప్రార్థన చేయండి. మందిరం నిర్మాణం చేయాలని ఆశపడుతున్నాము. మరి మందిర నిర్మాణం కావాల్సిన ద్రవ్యం అవసరం ఉంటుంది కానీ దేవుడు మేము ప్రేరేపిస్తే మరి మీరు ఈ యొక్క కడవరి మినిస్ట్రీకి సహకారంలో ఉండమని ప్రభు పేరిట మీరు వేడుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ప్రభు యేసుక్రీస్తు నామమున దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచును గాక. Praise the Lord.